శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్ర పర్వంగా నిర్వహించారు రూపిణి మంగళకర స్వరూపిణి స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు మంగళ వాయిద్యాలు భక్తుల శివనామ స్మరణలు నడుమ అమ్మవారికి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి దూప దీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిని జ్ఞాన దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు